శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు అమరవీరుల త్యాగాలు మరువలేనివని అన్నపర్తి 12వ బెటాలియన్ కమాండెంట్ కె వీరయ్య అన్నారు. శాంతి భద్రత పరిరక్షణ, ప్రజారక్షణనే ధ్యేయంగా పోలీసులు నిత్యం పోరాటం చేస్తున్నారని తెలిపారు. అన్నపర్తి 12వ బెటాలియన్లో పోలీస్ అమరవీరుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమాండెంట్ కె వీరయ్య పోలీసు అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. ముందుగా అసిస్టెంట్ కమాండెంట్ నర్సింగ్ వెంకన్న గత సంవత్సర కాలంలో విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన 191 మంది పోలీసు అమరవీరుల పేర్లను చదివి వినిపించారు. అనంతరం ఆర్ఎస్ఐ శరత్ ఆధ్వర్యంలోని పరేడ్ కంటింజెంట్ స్మృతి పరేడ్ నిర్వహించింది. ఈ సందర్భంగా కమాండెంట్ కె వీరయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీసు అమరవీరుల దినోత్సవంగా దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందులో భాగంగా గత సంవత్సర కాలంలో విధి నిర్వహణలో మరణించిన పోలీసులందరినీ గుర్తు చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం జరుగుతుందని చెప్పారు. పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా రక్తదానం, cycle rally, short film competition, photography competition, essay writing వంటి కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు మీడియా ముఖంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ అదనపు commandant CH Anjaneya Reddy, administrative officer MD Atiq Ur Rehman, unit medical officer R Sharmila, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
Parade commander CH Nagaraju RSI గారి నేతృత్వంలో షాహీద్ పుస్తక్ టోలీ డీరేచల్లో వీరమరణం పొందిన సైనికుల పుస్తకాన్ని వేదిక వద్దకు తీసుకువస్తున్నారు. త్యాగానికి ప్రతీక ఈ పుస్తకం. ఈ సంవత్సరంలో వీరమరణం పొందిన ప్రతి ఒక్కరి పేరు కూడా ఈ పుస్తకంలో లిఖించబడి ఉన్నది.
వాస్తవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నది స్మృతి పరేడ్. స్మృతి అంటే జ్ఞాపకము. ఏం జ్ఞాపకం అంటే మార్టియర్స్, ఆత్మార్పణం చేసినటువంటి మన తోటి సహోదరులు ఈ సంవత్సర కాలంలో ఈ అఖండ భారత్లో విధి నిర్వహణలో భాగంగా ఆత్మార్పణ చేసినటువంటి మన తోటి సహోదరుల యొక్క మరణాన్ని మనం జ్ఞప్తికి తెచ్చుకొని లైన్ ఆఫ్ డ్యూటీ విధిలో నిర్వర్తిస్తున్నప్పుడు వారు సంఘ విద్రోహ శక్తులను ఎదుర్కోవటంలో కానివ్వండి, శాంతి భద్రతలను కాపాడటంలో కానివ్వండి, వివిధ రకాలైనటువంటి మన ఉద్యోగ జీవితంలో ఆత్మార్పణం చేసినటువంటి మన యొక్క తోటి సహోదరుని గుర్తుకు తెచ్చుకొని వారికి మనము నివాళి అర్పించి వారి కుటుంబాలకు కూడా మనము ఇతోధికంగా సహాయం చేయటం కోసము ఈ కార్యక్రమాన్ని 1962 తర్వాత నుంచి కూడా మనము చేసుకోవటం జరుగుతుంది. ఆ రోజు జరిగినటువంటి ఒక సంఘటనతోటి సిఆర్పిఎఫ్కు సంబంధించిన పోలీస్ సిబ్బంది చైనా బోర్డర్లో అప్పుడు జరిగినటువంటి సంఘటననే మనం తీసుకొని అప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనము అందరం కూడా దీనికి అటెండ్ అయ్యి తప్పకుండా నివాళి అర్పించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇది లడఖ్ సరిహద్దు ప్రాంతంలో 59లో జరిగినటువంటి సంఘటన అన్నట్టు. ఆ తర్వాత సిఆర్పిఎఫ్కు చెందిన వారు ఆ రోజు చనిపోవడం జరిగింది. పర్యవసానంగా మనము 1960 నుంచి ఇది వివిధ రాష్ట్రాల్లో కూడా అన్ని మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రతి పోలీసు యూనిట్ నందు కూడా మనం జరుపుకోవటం జరుగుతుంది. సో ఈ ప్రజా జీవితంలో శాంతి భద్రతలు కాపాడటంలో, సంఘ విద్రోహ శక్తులను ఎదుర్కోవటంలో వివిధ రకాలుగా మనము ప్రాణత్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాంట్లో భాగంగా ప్రాణత్యాగం అల్టిమేట్ ఇన్సిడెంట్ ఏదైనా ఉంటుంది అంటే ప్రాణత్యాగం, ఆత్మార్పణము. సో దాన్ని ప్రాణత్యాగం చేస్తూ కూడా విధిని నిర్వర్తిస్తున్నటువంటి ఒకే ఒక శాఖ మన పోలీస్ శాఖ అన్నట్టు. సో మనం దీన్ని గర్వంగా ఫీల్ అవుతూ మన విధిని నిర్వర్తిస్తూ మీరంతా చూశారు. నిన్న మొన్న సంఘటన కూడా నిజామాబాద్లో మన దగ్గర ఏం జరిగిందనేది మీ అందరికీ తెలుసు. లైన్ ఆఫ్ డ్యూటీలో భాగంగా పోతున్నప్పుడు ఒక వ్యక్తి మన ఒక తోటి ఉద్యోగస్తుణ్ణి ఏ విధంగా వీరమరణం పొందాడు అనేది మీ అందరికీ తెలిసిందే. సో మనము ప్రాణాన్ని అల్టిమేట్గా భావిస్తూ జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను సిబ్బంది అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రాణం అనేది మనకు ఉంటే మిగతా ఏ పనైనా చేయొచ్చు. సో మన కుటుంబాలకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఒకసారి ఒక వ్యక్తి ప్రాణత్యాగం చేసిన తర్వాత వచ్చే ఇబ్బందులు ఏంటి, రానున్న రోజుల్లో ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది కూడా మనము డ్యూటీలో గుర్తుంచుకొని మన విధిని నిర్వర్తించాలి. తప్పనిసరి పరిస్థితుల్లో మనకు అలవాటైన విధంగా ప్రాణత్యాగం చేయటం అనేది కూడా జరుగుతుంది అన్నట్టు. సో దాంట్లో భాగంగానే మనం ఈరోజు స్మృతి పరేడ్ని జరుపుకోవటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అక్టోబరు 21న దేశం మొత్తము అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈ సంవత్సర కాలంలో 191 మంది పోలీసుల దేశంలో విధి నిర్వహణలో చనిపోయారు. ఈ పోలీసు అమరవీరులను సంస్మరించుకొని మనము వారికి శ్రద్ధాంజలి ఘటించి వారి స్మృతిచిహ్నంపై పుష్పగుచ్చాలు ఉంచి మనము మన యూనిఫామ్ ఫోర్స్ ఏ విధంగా గుర్తు చేసుకుంటామనేది ఈ సందర్భంగా చక్కటి పరేడ్ ద్వారా ప్రదర్శించాలని చెప్పి నేను కాంటింజెంట్ కమాండర్ని ప్రత్యేకంగా కోరుతున్నాను.
మన బెటాలియన్ కమాండెంట్ గారికి మరియు అసిస్టెంట్ కమాండెంట్ ఆంజనేయ రెడ్డి గారికి ఏఓ సార్, డాక్టర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి నివాళులు అర్పించడానికి వచ్చిన మా ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఏఆర్ఎస్ఐలు, కానిస్టేబుల్స్ మరియు కుటుంబ సభ్యులు, 12th battalion కుటుంబ సభ్యులు మరియు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకి ఈ సంవత్సరం అక్టోబర్ 21 నుంచి 24, అక్టోబర్ 21 నుంచి ఈ సంవత్సరం 25 అక్టోబర్ 21 వరకు కూడా వివిధ ఇన్సిడెంట్లలో భారతదేశ వ్యాప్తంగా అమరులు కావడం జరిగింది. 191 మంది. వారిని యొక్క పేర్లని చదివే అవకాశం నాకు కలిగించినందుకు కమాండెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.